Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ టమాటా రసం అండి. ఈ టమాటా రసం చాలా బాగుంటుంది. మనం ఏంటంటే మామూలుగా మా నెల్లూరులో ఇలా ఈ టమాటా రసం చాలా ఫేమస్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను రండి. ముందుగా మనం ఈ టమాటాలని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నామండి. కొంచెం చింతపండు వేసుకొని ఇలా నానబెట్టి పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకుందామండి. బాగా మెత్తగా వచ్చేయాలండి పేస్ట్. అందుకోసం మామూలుగా చేత్తో అయినా మనం చిదిమేయవచ్చు, కానీ ఇలా పేస్ట్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. అందుకోసం మిక్సీలో వేసి దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసేస్తాము. ఇప్పుడు చూడండి, స్టవ్ పైన గిన్నె పెట్టి ఇందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి. ఎక్కువ అవసరం లేదండి ఈ రసం కోసం ఆయిల్. అందులో రెండు ఎండుమిరపకాయలు పోపు కోసం. ఇప్పుడు ఇందులోనే మెంతులు కొంచెం, ఆవాలు వేసుకోవాలా ఈ రసానికి. ఇప్పుడు దీన్ని కొంచెం కలుపుకుంటా ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, కొంచెం జీలకర్ర పోపండి ఇది వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం రసం కలిపి పెట్టుకున్నామండి. ఆ మిక్సీలో పేస్ట్ అంతా శుభ్రంగా ఏం లేకుండా మెత్తగా చేసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని ఇందులో పోసేసుకున్నాము. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్లు రసం పొడి మనం ముందుగా తయారు చేసుకో ఉంటామండి రసం పొడి. అది మన ఛానల్లో తయారు చేసే విధానం కూడా మీకు చేసి చూపించున్నాను, చూడండి ఒకసారి కావాలంటేను. ఆ రసం పొడి రెండు స్పూన్లు వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో వె వెల్లుల్లి అండి కొంచెం కచ్చా పచ్చగా వేసుకోవాలా. ఇప్పుడు రసం ఇది సాల్ట్, ఇప్పుడు వెల్లుల్లి సాల్ట్ ఈ రెండు మనం ఎంత సాల్ట్ కావాలో అంత వేసేసుకోవాలి. వెల్లుల్లి ఏంటంటే కచ్చా పచ్చగా దంచేసుకున్నాం కదా, అది కూడా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి మొత్తం చేత్తోనే ఇలా చిదిమేసామండి ఆ ఎండుమిర్చి అది. చూడండి, ఈ టమాటా రసం బాగా పైకి కిందకి మసలాలండి. అది బాగా తెల్లినట్టుగా రావాలి. మేమైతే తెల్లినట్టు అంటాం, తెల్లినట్టుగా అలా రావాలి, బాగా మరగాల. చూడండి, టమాటా రసం బాగా మరిగి చూడండి మరిగింది. ఇప్పుడు ఫైనల్గా మనం కొత్తిమీర కొత్తిమీర వేసుకోవాలండి. చూడండి, కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకోవాలండి మనం. చూడండి, ఈ విధంగా చూస్తేనే మనకి నోరు ఊరేటట్టు ఉంటుందండి. ఈ టమాటా రసం చాలా బాగుంటుంది. ఇదేంటంటే మామూలుగా పప్పుల్లోకైనా రసం అన్నం తింటాము, పప్పు రసం అట్ట. లేదు నాన్ వెజ్లోకి, మేమైతే నాన్ వెజ్లోకి నాన్ వెజ్ ఎప్పుడు చేసుకున్నా సరే రసం కంపల్సరీ పక్కన పెట్టుకుంటాము. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. ఇంకా ఇలా పొంగింది కాబట్టి మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తామండి. చూడండి, అలా కలిపితేనే మనకు అర్థమైపోద్ది ఎంత బాగా వచ్చిందో. స్టవ్ ఆఫ్ చేసేస్తాము, రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.